అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలివైన తెనాలి రామలింగం గురించి ఒక భలే సరదా కథ వినబోతున్నాం. కథ పేరు తెనాలి రామలింగం కవిత్వం. మరింకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదామా?
సరే, ఎప్పుడైనా ఇలా ఊహించారా? రోజూ వ్యాపారం చేసుకునే ఒకతనికి ఉన్నట్టుండి కవి అయిపోవాలనిపిస్తే ఏం జరుగుతుంది? భలే గమ్మత్తుగా ఉంటుంది కదా. మన కథ సరిగ్గా అలాంటిదే. ఒకానొకప్పుడు మనందరికీ తెలిసిన గొప్ప విజయనగర సామ్రాజ్యం ఉండేది. ఆ రాజ్యం ఎప్పుడూ జనాలతో, అంగళ్లతో అబ్బో భలే సందడిగా ఉండేదన్నమాట. ఆ నగరంలోనే అక్కిశెట్టి అనే ఒక వ్యాపారి ఉండేవాడు. వ్యాపారం బాగా చేసేవాడు, డబ్బు కూడా బాగానే సంపాదించాడు. కాని అతని మనస్సులో ఒక పెద్ద కల, ఒక రహస్యమైన కోరిక ఉండేది.
ఇక మనందరి హీరో అదే రాజ్యంలో ఉండేవాడు. మహా తెలివైన, చమత్కారానికి మారుపేరైన తెనాలి రామలింగం. ఏ సమస్యనైనా చిటికేల్లో పరిష్కరించగల సమర్థుడు.
పాపం అక్కిశెట్టికి ఉన్నది మామూలు కోరిక కాదండోయ్. దాన్ని మనం కవిత్వ జ్వరం అని పిలవచ్చు. అంటే ఎలాగైనా కవితలు చెప్పేయాలి, గొప్ప కవిగా ఫేమస్ అయిపోవాలి అని అంత బలమైన కోరికన్మాట.
మరి తన కలను ఎలా నిజం చేసుకోవాలో అతనికి తెలియదు కదా. అందుకే ఆలోచించి ఆలోచించి నేరుగా కవిత్వంలో ఎక్స్పర్ట్ అయిన తెనాలి రామలింగం దగ్గరికే వెళ్ళాడు ఒక మంచి సలహా కోసం.
రామలింగం అక్కిశెట్టి కోరిక విని నవ్వుకుని చాలా సింపుల్ సలహా ఇచ్చాడు. చూడు శెట్టి, పెద్ద కష్టమేం కాదు. నీ చుట్టూ ఉన్న ప్రకృతిని చూడు, నీ మనసుకు ఏమనిపిస్తే అది చెప్పు, అదే కవిత్వం అని చెప్పారు.
రామలింగం మాటలతో అక్కిశెట్టికి భలే ఉత్సాహం వచ్చేసింది. సరే, ఇక ఈ రోజే నా కవిత్వం మొదలు పెట్టాలి అనుకున్నాడు. ఆ రోజు రాత్రి నిండు పున్నమి. ఆకాశంలో చంద్రుడు వెండిలా మెరుస్తున్నాడు. అక్కిశెట్టి తన అంగడి ముందు కూర్చుని కవిత్వం చెప్పడానికి రెడీ అయ్యాడు.
ఆకాశంలో ఆ ప్రకాశవంతమైన చంద్రుడిని అలా చూడగానే అతని నోటివెంట మొదటి వాక్యం వచ్చేసింది. పున్నమ వెన్నెల కాసేగా. వావ్, ఎంత బావుందో కదా మొదటి లైన్. అబ్బా, మొదటి లైన్ భలే చెప్పానే అని సంతోషంగా తినడానికి పెట్టుకున్న గుగ్గిళ్ల కోసం చూసుకున్నాడు. అయ్యో, అన్నీ ఖాళీ అయిపోయాయి. అంతే, వెంటనే రెండో లైన్ కూడా వచ్చేసింది. అదేంటంటే అంగట్లో గుగ్గిళ్ళు పాసేగా, అంటే అంగట్లో గుగ్గిళ్ళయిపోయాయని. భలే ఫన్నీగా ఉంది కదా.
సరే, మొదటి రెండు లైన్లైతే చెప్పేశాడు. కానీ ఆ తర్వాతేం చెప్పాలి? ఎంత ఆలోచించినా ఒక్క మాట కూడా తట్టట్లేదు. పాపం, అక్కడే ఇరుక్కుపోయాడు. ఇప్పుడేం చేస్తాడు?
ఇక లాభం లేదనుకుని తను రాసిన ఆ రెండు లైన్లని పట్టుకుని భలే గర్వంగా ఫీలవుతూ పరుగు పరుగున మళ్లీ తెనాలి రామలింగం దగ్గరికి వెళ్ళాడు, నా కవితని పూర్తి చేయండి స్వామీ అని అరగడానికి.
అక్కిశెట్టి చెప్పిన ఆ రెండు లైన్లు విని రామలింగానికి నవ్వాగలేదు. అయినా సరేలే అని దాన్ని ఇలా పూర్తి చేశారు. వినండి. పున్నమ వెన్నెల కాసెగా, అంగట్లో గుగ్గిల్లు పాసెగా, పున్నపై కోయిల కూసెగా, అక్కిశెట్టి ముండమోసెగా. అంటే దాని అర్థమేంటంటే అక్కిశెట్టి ఒక తెలివి తక్కువవాడు అని ఆట పట్టించారన్మాట. రామలింగం అలా పూర్తి చేసేసరికి అక్కిశెట్టికి సిగ్గుతో ముఖం ఎర్రగా అయిపోయింది. తన తప్పు ఏంటో అర్థమైంది. అంతే, ఆ ఒక్క దెబ్బతో అతనికి ఉన్న కవిత్వజ్వరం శాశ్వతంగా వదిలిపోయింది.
చూసారా, ఇది కేవలం నవ్వుకోవడానికే కాదు. ఈ కథలో మనందరం నేర్చుకోవాల్సిన ఒక మంచి నీతి, ఒక మంచి పాఠం కూడా దాగి ఉంది. ఈ కథ మనకు ఏం చెబుతోందంటే, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. అక్కిశెట్టి వ్యాపారంలో గొప్పవాడు, కాని కవిత్వంలో కాదు. అలాగే మన బలమేంటో మనం తెలుసుకుని దానిమీదే శ్రద్ధ పెట్టాలి. అంతేకాని మనకు రాని దానికోసం వెంపర్లాడకూడదు.
మరి ఒక్కసారి ఆలోచించండి, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రత్యేకమైన టాలెంట్ ఉంటుంది కదా. మరి ఆ టాలెంట్ ఏంటో కనిపెట్టటం చాలా ముఖ్యం.
మరి ఈ కథ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా ఎన్నో సరదా కథలు వినాలనుకుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరేనా? మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.